హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. కేజీ చికెన్ తో ఫుల్ గ్రేవీ వచ్చే విధంగా చికెన్ కర్రీ అనేది చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక 4 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వలన చికెన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ చెక్క కొబ్బరిని వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి. మనం మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం పసుపు వేసాము, ఇప్పుడు కొంచెం వేసుకొని వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి వేయించుకోవడం వలన త్వరగా మగ్గిపోతుందండి ఉల్లిపాయ అనేది. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకోవాలండి. 2 స్పూన్ల కారం వేస్తున్నానండి. మీరు కారం ఎంతైతే తినగలరో అంతే వేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇప్పుడు కొంచెం కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తురుమును కూడా వేసేసుకొని ఇదంతా దగ్గర పడ్డాక చూడండి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ త్వరగా ఉడికిపోతుందండి. మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. చూడండి, మనం వాటర్ వేయకపోయినా వాటర్ అనేది వచ్చింది కదండి. ఈ వాటర్తోనే ఉడికిపోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే చప్పగా అయిపోతుంది. ముందే వాటర్ వేసి అస్సలు ఉడికించొద్దండి. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రాగి సంగటికి, అన్నంకి, చపాతీకి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.